Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చేతన్ హాసిని. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేనైతే ఒక టెన్ డేస్ మినీ లాగ్ వేయలేదు ఫ్రెండ్స్. ఇకపై వేస్తాను మినీ లాగు. నా నా ఛానల్లో చూడండి, కిచెన్ టిప్స్ అంతా వేసిండాను చూడండి. వీడియోకి వెళ్తాం రాను ఫ్రెండ్స్. ఇదైతే సండే మినీ లాగ్ ఫ్రెండ్స్. ఉదయం లేచాను, ఫైవ్ థర్టీకే లేచుకున్నాను. నీళ్ళ చల్లుకుని రంగోలు వేసుకుంటామని లేచాను. ఈ నెల అంతా మార్గశిర నెల నెల మార్గశిర నెలదని ఫ్రెండ్స్. అందువలన డైలీ నీళ్ళ చల్లి రంగోలు వేసుకుంటున్నాను. ఫైవ్ థర్టీకి లేచి నీళ్ళ చల్లి రంగోలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎక్కువ చలి ఫ్రెండ్స్, మంచు ఎక్కువ పడుతుంది, చలి ఎక్కువ, లేవడానికి కావటం లేదు. ఏం చేసేదని లేచి నీళ్ళ చల్లి రంగోలు వేసుకుంటున్నాను. నా ఛానల్లో చూడండి ఫ్రెండ్స్, కిచెన్ టిప్స్ అంతా వేసిండాను చూడండి. ఇంకపై మినీలాగ్ కూడా వేస్తాను చూడండి. నీళ్ళ చల్లి రంగోలు వేసుకున్నాను. ఏదో సింపుల్గా రంగోలు వేసుకుంటున్నాను, సింపుల్గా వేసుకుంటున్నాను. రంగోలి వేసుకున్నాను. కలర్స్ ఉండే నేనైతే ఈ కలర్స్ బియ్యపు పిండిలో చేసుకున్నాను, ఇసుకలో చేసుకున్నాను. నా నేనైతే నా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, బియ్యంలో చేసిండాను, ఇసుకలో కలర్స్ చేసిండాను, నేనే చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో కలర్, మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, రంగోలి వేసుకున్నాను చూడండి. అదే సింపుల్గా రంగోలి వేసి కలర్స్ వేసుకున్నాను. అయితే ఫైవ్ థర్టీ ఫ్రెండ్స్, చలి ఎక్కువ, చలి అంటే చలి ఎక్కువ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఉండే శివుని టెంపుల్ చూడండి. ఫైవ్ థర్టీ, మంచు ఎక్కువ, చలి ఎక్కువ ఫ్రెండ్స్. తర్వాత మా అబ్బాయి లేచి మా అబ్బాయి అయితే ఈరోజు అయితే తొందరగా లేచుకున్నారు ఫ్రెండ్స్. ఇన్ని రోజులు అయితే స్కూల్ ఉంటే వాళ్ళు లేవటం లేదు, ఈరోజు అయితే తొందరగా లేచుకున్నారు ఫ్రెండ్స్. ఇన్ని రోజులు అయితే వాళ్ళు లేయమంటే కూడా లేవలేదు. ఈరోజు అయితే వాళ్ళు స్కూల్ లేదు ఏం లేదు, తొందరగా లేచి హోంవర్క్ ఉందని హోంవర్క్ రాసుకుంటున్నారు. నాకైతే ఈరోజంతా ఒక నిమిషం రెస్ట్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లంతా కొంచెం క్లీన్ చేయాలా.
நாவி கொள் வாழ்க வாழ்க. சுவைவரும் வாணரே நீரும் நீரும் உங்களே சிற்றுக் கொள்ளுங்கள் ஐ குறைவின்றி நிலு நிலுடி வாழ்க வாழ்க வாழ்க.
వాళ్ళేమో చదువుకున్నారు. ఒక పక్క పాలు పెట్టుకున్నాను. మా అబ్బాయి అయితే నేనే దోశ కలుస్తానని వాడైతే దోశ కలుస్తారు ఫ్రెండ్స్. పిల్లలకి ఇప్పటి నుంచి అన్నీ నేర్పియాలి ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అన్నీ నేర్పియాల. అప్పుడు వాళ్ళు పెద్ద అయినా అయితే చెప్పిన మాట వింటారు. వాళ్ళు దోశ కలుస్తున్నారు. నేనైతే శనగపిండి కుర్మా చేసుకుంటామని చేసుకుంటున్నాను.
శనగపిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లో చిల్లీ పౌడర్ వన్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటర్ ఒక టంబ్లర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కావాల్సిన పదార్థాలు చూ చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా కలుపుకోండి. టమోటా తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోవాలి.
ఏమన్నా తిన్నా అనుకో.
కడాయి వేడెక్కిన ఆ తర్వాత ఆయిల్ అయితే టూ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత అయితే ఆనియన్ వేసుకొని ఇది అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఒక త్రీ కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇడ్లీకి, దోశకి, పూరికి బాగుంటుంది.
ఫ్రెష్ పడ
తర్వాత కట్ చేసిన టమోటా ముక్కలను వేసుకుంటున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. టమోటా ఉడికినట్లు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కలిపిన శనగపిండి వాటర్ని వేసుకోండి. వేసి బాగా ఒక రెండు నిమిషాలు ఉండలు లేకుండా వాటర్ని బాగా కలుపుకోండి. చూడండి, బాగా ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. ఇదైతే ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది. తొందరగా మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకుంటే తొందరగా రెడీ అయిపోతుంది.
కయ్యాడు
తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత గట్టిగా అయింది కుర్మా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్నాను.
కాలుగులా తిడుతుంది పక్క.
కట్ కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్న తర్వాత మా అమ్మాయికి అబ్బాయికి వాళ్ళిద్దరికి దోశ వాళ్ళే కలుసుకున్నారు, వాళ్ళిద్దరికి వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. నేనైతే కుర్మా చేశాను, వాళ్ళైతే దోశ కలుసుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరికి వేసి ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. చూడండి మా అమ్మాయి పిల్లలేమో తిన్నారు. తిన్న తర్వాత పాత్రలు చూడండి ఫ్రెండ్స్, పాత్రలు ఎన్ని ఉందో పాత్రలు కడగాలి, కడుగుతున్నాను. చలి ఎక్కువ, ఉదయం పాత్రలు వాటర్ అయితే కూలింగ్గా ఉంది, చలి ఎక్కువ దాని ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళు తిన్న తర్వాత పాత్రలు ఉండ పాత్రలు అంతా కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే ఒక్క నిమిషం రెస్ట్ లేదు ఫ్రెండ్స్. అందరికి సండే అయితే రెస్ట్, నాకు సండే అయితే రెస్ట్ లేదు ఫ్రెండ్స్, పని ఎక్కువ. పాత్రలు కడిగిన తర్వాత ఇంకా పిల్లలకి స్నానం చేయాలా. ఈరోజు అయితే సంక ఈరోజు అయితే ఒక రూమ్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటాం అనుకుంటాను. సంక్రాంతి పండుగ వచ్చేదాన్ని ఫ్రెండ్స్. దానికి ఈరోజు ఒక రూమ్ క్లీన్ చేస్తాం, రేపు అయితే కిచెన్ రూమ్ క్లీన్ చేస్తామని ఈరోజు అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. పాత్రలు కడిగిన తర్వాత పిల్లలకి స్నానం చేసిన తర్వాత అయితే ఒక నిమిషం తీరికలేదు ఫ్రెండ్స్. మీరంతా సంక్రాంతికి ఇల్లంతా క్లీన్ చేశారా? నేను ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం, రేపు కొంచెం చేసుకుంటే అవుతుంది. అంతా ఒక రోజే చేసుకో అంటే చాలా కష్టంగా ఉంటుంది. దానికి డైలీ కొంచెం కొంచెం చేసుకుంటే అవుతుంది.
పండుగ అయితే మేము ఊరికి వెళ్తాము. మేము ఇక్కడ ఉండేది హొసూరులో ఉన్నాము. పండగకి ఆంధ్ర కుప్పంకి వెళ్తాము. అక్కడ పండగకి ఊరికి వెళ్తాము. అక్కడ పండగ సెలబ్రేషన్ చేస్తాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ క్లీన్ చేసుకుంటాం. ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ క్లీన్ చేయాల. పండుగ వస్తే ఎక్కువగా పనులు ఉంటుందని ఆడవాళ్ళకైతే క్లీన్ చేయడం పని ఎక్కువ, అన్నీ క్లీన్ చేసుకోవాలా, పని ఎక్కువ. దానికి ఇప్పుడే అన్నీ క్లీన్ ఒక్కొక్క రోజు కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటామని క్లీన్ చేసుకోవాలా. ఈ పాత్రలు అయితే చలి ఎక్కువ ఫ్రెండ్స్. నాకైతే పాత్రలు కడగడానికి ఇష్టమే ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మంచు ఎక్కువ, చలి ఎక్కువ, ఉదయం లేవడానికే కావటం లేదు. సండే కూడా ఒక సిక్స్ ఓ క్లాకే, ఈరోజు అయితే ఫైవ్ థర్టీకి లేచాను ఫ్రెండ్స్. ఒకరోజు కూడా నేనైతే లేటుగా లేవడం లేదు, తొందరగా సిక్స్ ఓ క్లాక్ అట్లా లేసుకుంటాను. ఇంకా పాత్రలు ఉండే పాత్రలంతా కడుగుతున్నాను.
ఇంకా పాత్రలుండా పాత్రలంతా కడుక్కోవాలి, పిల్లలకి స్నానం చేయాలి ఫ్రెండ్స్. పాత్రలు కడిగిన తర్వాత అయితే ఇప్పుడు పాత్రలంతా కొంచెం ఉంది కడుక్కోవాలి. మీకైతే పాత్రలు కడగడం ఇష్టం ఫ్రెండ్స్, నాకైతే ఇష్టం లేదు. చలి ఎక్కువ, ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇంకేం చేయాలని పాత్రలు కడిగాను ఫ్రెండ్స్. తర్వాత కడిగిన తర్వాత ఈరోజు అయితే స్లాబ్ క్లీన్ చేస్తాం బెడ్రూమ్లోని. ఇదైతే పిల్లలకి డైలీ యూస్ బట్టలు పెట్టుకుంటున్నారు. ఈరోజు అయితే స్లాబ్ క్లీన్ చేసి పైన బెడ్రూమ్లో ఇదంతా క్లీన్ చేస్తామని క్లీన్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. క్లీనింగ్ ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తాము, రేపు కొంచెం చేస్తామని క్లీన్ చేస్తూ ఉన్నాను. పైన అదంతా క్లీన్ చేస్తే ఈరోజంతా బెడ్రూమ్ ఇదంతా క్లీన్ చేసిస్తే రేపైతే కిచెన్ రూము సామాన్లు పాత్రలంతా ఉండ కడగాలని ఈరోజైతే బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ కుర్మా తయారైపోయింది. చాలా బాగుంటుంది. ముద్దకి చిక్ ముద్దకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. తర్వాత చికెన్ కుర్మా చేసిన తర్వాత ఇప్పుడైతే ఇల్లంతా తోసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చెత్త ఉందో ఇల్లంతా తోసుకుంటున్నాను. తోసుకున్న తర్వాత ఇంకా ఇల్లు ఉడ్చుకోవాలా. మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి అయితే హెల్ప్ చేస్తూ ఉంది చూడండి. ఇంకా రేపైతే కిచెన్ రూమ్ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. రేపు ఇంకొక మినీలాగా వేస్తాను కిచెన్ రూమ్ క్లీన్ చేసేది. తర్వాత ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను. తోసుకున్న తర్వాత ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను. నాకైతే ఒక్క నిమిషం తీరికలేదు ఫ్రెండ్స్, ఈరోజంతా పని ఎక్కువ.
ఇల్లంతా చూడండి, ఇప్పుడు ఇల్లంతా ఉజ్జుకుంటున్నాను. ఉజ్జుకున్న తర్వాత ఇప్పుడైతే ఇల్లంతా ఉజ్జుకున్న తర్వాత బట్టలు ఉండే బట్టలంతా ఉతికి ఆరబెట్టుకున్నాను. చూడండి ఎంత బట్టలు ఉతికి ఆరబెట్టుకున్నాను. బట్టలు ఉతికి ఆరబెట్టుకున్న తర్వాత పిల్లలకి అన్నం వేసి ఇచ్చాను. ఒక టూ థర్టీకి అట్లా పిల్లలకి అన్నం వేసి ఇచ్చున్నా వేసి ఇచ్చాను. వాళ్ళేమో తింటున్నారు. చూడండి, మా అబ్బాయికి అమ్మాయికి గొడవలు ఎక్కువ ఫ్రెండ్స్. తర్వాత నేనైతే ఒక త్రీ థర్టీకి స్నానం చేసిన తర్వాత ఒక త్రీ థర్టీకి తింటున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఒక నిమిషం తీరికలేదు ఫ్రెండ్స్. నాకైతే సండే మినీ లాగ్ ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుస్తాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. మరో వీడియోలో కలుస్తాం. బాయ్. మరో వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్. బాయ్. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్. మరో వీడియోలో కలుస్తాం. నాకైతే ఈరోజు అయితే ఒక నిమిషం తిరగలేదు. రేపైతే మరో వీడియోలో కలుస్తాం. Bye friends. Bye. Thank you for watching.